ఈరోజు దేవుని వాగ్దానము జెకర్యా 2వ అధ్యాయము 10వ వచనము, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును. ఆలకిస్తున్నారా? ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయము కనిపిస్తుంది. మనుషులతో నివాసము చేయాలని దేవుని పరమ అభిలాష. దేవుడు మనుషుల దగ్గరికి రావడం, వారితో కలసి మెలసి ఉండటం, మనుషులు దేవుని చేరేందుకు, శాశ్వతముగా ఆయనతో ఉండేందుకు ఆయన ఒక మార్గాన్ని తయారు చేయడం, ఈ విషయాలను బైబిలు వెల్లడి చేస్తుంది. దేవుడు మనుషులతో సహజీవనం చేసేందుకు ఉన్న ఒకే ఆటంకము పాపం. దేవుడు తన ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు మనుషులు దానిని మీరతారని ఆయనకు తెలుసు. తన ప్రేమ చొప్పున వారి పాపాన్ని కప్పివేయడానికి, ప్రాయశ్చిత్తము చేయడానికి మార్గాన్ని ఏర్పరిచాడు. తద్వారా తాను వారి మధ్య నివసించడానికి వీలు కలగాలని దేవుని ఉద్దేశం.